ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎలక్షన్ డ్యూటీ స్టోరీ. నా రిటైర్మెంటు ఇంకా పదిహేను రోజులుంది. అసెంబ్లీ ఎలక్షను నెల రోజులున్నాయి. ఈసారి ఎలక్షన్ డ్యూటీ వేసే బాధ తప్పింది. అయితే అది వట్టి బాధే కాదు, ఒక జ్ఞాపకం కూడా. అందులోనూ మనం ఏరుకోదగిన అనుభవాలుంటాయి. ఎలక్షన్ డ్యూటీ ఆర్డర్ చేతికి వచ్చిన వెంటనే ఉద్యోగులు ప్రభుత్వం చేతి కింద కాకుండా ఎలక్షన్ కమిషన్ చేతి కిందకి పెడతారు. ఎలక్షన్ ఎల్లుండి ఉందన్నప్పుడే ఆర్డర్ వచ్చిన ఉద్యోగి ఎలక్షన్ సెంటర్కు వెళ్ళి రిపోర్ట్ చేయాలి. నేను ప్రభుత్వ కళాశాల ప్రిన్సిపల్ని. నాకు సాధారణంగా ప్రిసైడింగ్ డ్యూటీ వచ్చేది. ఇక అదో పెద్ద హడావుడి. ఇంట్లో రెండు మూడు రోజుల ముందే డ్యూటీ హాజరవ్వడానికి ప్రిపరేషన్ మొదలయ్యేది. మా ఆవిడ ఎన్నో జాగ్రత్తలు చెప్పేది. అక్కడికి వెళ్ళాక ఎలక్షన్ బూత్ నుండి బయటకు వచ్చే వెళ్ళే అవకాశం లేదు కాబట్టి పులిహోర, పూరీలు లాంటివి చేసేది అక్కడ తినడానికి. బ్రీఫ్ కేస్లో లుంగి, బనీను, ఒక జత ఎక్స్ట్రా బట్టలు, అస్తమా ఉంది కాబట్టి ఆస్తాలిన్ ఇన్హేలరు, వేసుకోవలసిన ఇతర మందులన్నీ సర్దేది. నేను ఏదో వీరకార్యం చేయడానికి వెడుతున్నట్లుగా పోజు కొడుతూ బయలుదేరేవాణ్ణి. సెంటర్లో రిపోర్టు చేశాక నా టీం మెంబర్సు లిస్టు ఇచ్చేవాళ్ళు. కాసేపట్లో నా team members, assistant presiding officer, polling ఆఫీసర్లు ఫోన్ చేసేవారు. తరువాత అందరం కలుసుకునేవాళ్ళం. పోలింగ్ ఆఫీసర్లు స్త్రీలు వస్తే పెద్ద చిక్కు ఉండేది. మేం రాత్రి పోలింగ్ స్టేషన్లో ఉండబోమని, తెల్లవారి పోలింగ్ సమయానికి చేరుకుంటామని నన్ను బతిమాలేవారు. కానీ అధికారులు అలాంటి అనుమతి అస్సలు ఇవ్వకూడదని హెచ్చరించేవారు. పోలింగ్ మిషన్లతో సహా మా ఎలక్షన్ సామానులు, పోలింగ్ లిస్ట్ అక్కడ సెంటర్లో తీసుకొని భద్రపరుచుకునే వాళ్ళం. అంతా అయ్యేసరికి సాయంత్రం అయ్యేది. తెల్లారి పది గంటలకల్లా అందరూ ఆ సెంటర్కి రావలసి ఉండేది. ఆ రాత్రి మా కళాశాల కొలీగ్స్ ఏదో ఒక బసలో మందు పార్టీ, దేశ రాజకీయాల గురించి చర్చలు, ఏ పార్టీ గెలుస్తుంది, ఓడిపోతుంది అని ఛాలెంజ్లు, కవిత్వాలు, పద్యాలు ఇట్లా గడిచిపోయేది. తెల్లవారి మళ్ళీ సెంటర్కి చేరుకున్నాక మమ్ములని ఎలక్షన్ పెట్టెలు, ఇతర సామాన్లతో సహా బస్సులో పోలింగ్ బూతులకు తీసుకెళ్లేవారు. చాలా దూరంగా చిన్న పల్లెలలో బడుల్లో ఈ బూతులుండేవి.
ఒక్కో బడిలో మూడు నాలుగు బూతులుండేవి. అన్నీ రేపటి పోలింగ్కి సిద్ధం చేసుకునేవాళ్ళం. తెచ్చుకున్న పదార్థాలు ఒకరిని ఒకరం పంచుకునేవాళ్ళం. రక్షణగా వచ్చిన పోలీసులు కూడా మాతో కలిసి తినేవారు. రాత్రి పోలింగ్ బూతులలో ఎన్నో కబుర్లు, ఏజెంట్లు వచ్చి కలిసేవారు, నాయకులు వచ్చేవారు, అధికారులు మాట మాటకీ వచ్చేవారు. అంతా సందడే సందడి. తెల్లవారి పోలింగ్. ఉదయం ఐదు గంటలకే నల్లారి కింద స్నానం చేసేవాళ్ళం. అంతా సిద్ధమయ్యేది, పోలింగ్ మొదలయ్యేది. పాత రోజుల్లోనైతే ఆ ఊర్లోనే ఎవరో పెద్ద మనిషి ఇంట్లో భోజనాలు ఏర్పాటు చేసేవారు. తరువాత కాలం మారిపోయింది. డబ్బులిచ్చి మధ్యాహ్న భోజనం తెప్పించుకునేవాళ్ళం. పార్టీల వాళ్ళు డిస్టర్బెన్స్, ఏవో గొడవలు, ఒక్కోసారి భయం భయం, ఒక్కోసారి పలకరింపులు. సాయంత్రానికి పోలింగ్ పూర్తయ్యాక పోలింగ్ బాక్సు లాక్ చేసి సీల్ చేసి సామాన్లు సర్దుకుని మమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చే బస్సు కోసం ఎదురు చూసేవాళ్ళం. రాత్రి ఏ ఎనిమిదిటికో బస్సు వస్తే దానిలో పోలింగ్ సెంటర్కి వెళ్ళేవాళ్ళం. అక్కడ తెచ్చినవన్నీ లైన్లో నిలబడి అధికారులకు సబ్మిట్ చేసేవాళ్ళం. తరచుగా అధికారులు రెమ్యునేషన్ ఇవ్వవలసిన డబ్బు దగ్గర గొడవ జరిగేది. అంతా అయిపోయేసరికి రాత్రి పన్నెండు అయ్యేది. అప్పుడు ఇంటికి పోలేం కాబట్టి నిన్నటి బసలో మందు పార్టీ, మళ్ళీ పోలింగ్ అనుభవాలు, ముచ్చట్లు, తామెంత గొప్పగా చేసేమో చెప్పుకోవడాలు. కొద్ది రోజులలో నేను రిటైర్ కాబోతున్నాను. వీటన్నింటికీ దూరం అవుతున్నాను. ఒక నిట్టూర్పు నిడుస్తూ మా ఆవిడ ఇచ్చిన కాఫీ చప్పరించాను. నాకు ఎన్నికల ప్రిసైడింగ్ ఆఫీసర్ డ్యూటీ వచ్చింది. నేను ఎండిఓ ఆఫీస్కి వెళ్ళి చెప్పాను, నేను పదిహేను రోజుల్లో రిటైర్ అవబోతున్నాను సార్. ఎన్నికలైతే నెల రోజులున్నాయి. నేను రిటైర్ అయ్యాక ఎట్లా డ్యూటీ చేస్తాను? పొరపాటున వచ్చి ఉంటుంది. మీ సర్వీస్ వివరాలన్నీ సరిగ్గా పంపారా? అడిగాడు ఎండిఓ. నేనే ప్రిన్సిపల్ని కదా, అన్నీ దగ్గరుండి పంపించాను. సరే సార్, ఇది క్యాన్సిల్ చేసి పవర్ మాకు లేదు, మీరు ఆర్డీఓ దగ్గరికి వెళ్ళండి. నేను చేయని తప్పుకు నన్ను తిప్పడం అన్యాయం అనిపించింది. అయినా చేసేదేమి లేక నా సర్వీస్ వివరాలతో ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాను. పొరపాటు జరిగిపోయింది. మా వాళ్ళు అలా రొటీన్లో పంపి ఉంటారు. ఒక లెటర్ ఇవ్వండి, క్యాన్సిల్ చేస్తాను అన్నాడు. ఆయన అడిగిన లెటర్ ఇచ్చి బయటపడ్డాను. ఈ ఎలక్షన్ డ్యూటీకి మనకు ఇక సంబంధం లేదు అనుకున్నాను. తరువాత నా రిటైర్మెంట్ జరిగిపోయింది. మనసులో బాధ అనిపించినా నిబ్బరంగా ఉన్నాను. వీడ్కోలు సభలో చాలామంది మాట్లాడారు. నా గురించి చాలా అబద్ధాలు చెప్పారు.
నేను కూడా వాళ్ళ గురించి అబద్ధాలు చెప్పాను. బహుమతులు ఇచ్చారు. కొందరు విద్యార్థులు కన్నీళ్లు పెట్టుకున్నారు. కొందరు నా కాళ్లకు నమస్కారం చేశారు. మొత్తానికి ముగించుకుని రిటైర్మెంట్ సందర్భంగా ఏర్పాటు చేసిన భోజనాలను ముగించి అందరి దగ్గర వీడ్కోలు తీసుకుని ఇంటి దారి పట్టాం. నాతో మా ఆవిడ, కూతురు, అల్లుడు కూడా ఉన్నారు. తరువాత కొద్ది రోజులకు పార్లమెంటు ఎన్నికలు వచ్చాయి. నేను టీవీలో వార్తలు చూస్తూ టీ తాగుతున్నాను. సమయం ఉదయం ఏడు గంటలు. ఇంకా పెద్దమ్మాయి కాలు అమెరికా నుండి, చిన్నమ్మాయి కాలు ఆస్ట్రేలియా నుండి రాలేదు. ఎదురు చూస్తున్నాను. ఫోన్ మోగింది. మా అమ్మాయి అనుకున్నాను, కానీ కొత్త నెంబర్ ఫోన్ ఎత్తాను. హలో అన్నాను. హలో సార్, అవతల వైపు వాయిస్. ఎవరండి? నేను ఎంఆర్ఓ ఆఫీస్ నుండి మాట్లాడుతున్నాను అని అవతల వైపు నుంచి. అందరికీ సమాచారం ఇద్దామని నేను పొద్దున్నే ఆఫీస్కి వచ్చాను. చెప్పండి. మా రెవెన్యూ వాళ్ళకి మీ ఎడ్యుకేషన్ వాళ్ళలా ఓ సమయమా పాడా? ఈ ఎలక్షన్ వస్తే ఇక ఉన్నది. నాకు కొంచెం విసుగొచ్చింది. విషయం చెప్పండి అన్నాను. విషయమేముంది సార్, మీకు ఎలక్షన్ డ్యూటీ పడింది. ఇంకాసేపట్లో ఆర్డర్ ఇవ్వడానికి కాలేజీకి వస్తాను. మీకు సమాచారం ఇస్తున్నాను. నాకు నవ్వు వచ్చింది. నాకు ఎలక్షన్ డ్యూటీ ఏమిటి, రిటైర్ అయ్యాక అన్నాను. అవతల వ్యక్తి అదేమీ వినిపించుకోలేదు. నాకదంతా తెలియదు సార్, మీ ఆర్డర్ మీ కాలేజీలో అందజేస్తూ నా డ్యూటీ నేను చేస్తా అన్నాడు. అవతలివాడు పిచ్చివానిలా ఉన్నాడు అనుకుని ఫోన్ డిస్కనెక్ట్ చేశాను. తరువాత స్నానం, ఉదయం అల్పాహారం పూర్తి చేశాను. షేక్స్పియర్ హామ్లెట్ మళ్ళీ చదవాలనిపించింది. చదవడం మొదలుపెట్టాను. మళ్ళీ పది గంటల ప్రాంతంలో ఫోన్ వచ్చింది. కళాశాల కొత్త ప్రిన్సిపాల్ నుంచి. నమస్తే సార్, మీరు ఎలక్షన్ డ్యూటీకి పోవాలి అని చెప్పారు. పెద్దగా నవ్వాను. ఏమిటండి, మీరు కూడా రిటైర్ అయిన వాళ్లకు డ్యూటీ ఏమిటి? అదే నాకు అర్థం కాలేదు. ఆ వచ్చిన వాడు ప్రొద్దున్నే కాలేజీకి వచ్చి అందరి ఆర్డర్స్ అటెండర్కి ఇచ్చి రిసీవ్డ్ అని రాయించుకొని సంతకం తీసుకుని వెళ్ళాడు. పోనీండి, మనకేమిటి, సర్వీస్లో ఉన్నవాళ్ళు వెళ్ళండి. ఫోన్ పెట్టేశాను. పోలింగ్ రేపనగా మళ్ళీ ఫోన్ వచ్చింది. సార్, నేను పోలింగ్ సెంటర్ నుండి మాట్లాడుతున్నా. మీరు డ్యూటీకి హాజరు కాలేదు, చాలా ప్రమాదం. సస్పెండ్ కావడమే కాదు, అరెస్ట్ కూడా చేస్తారు. నేను విసురుగా ఫోన్ పెట్టేశాను. తెల్లవారి పోలింగ్. పోలింగ్ బూత్ నుండి మళ్ళీ కాలు. సార్, నేను ఏపీఓను మాట్లాడుతున్నాను. మీరు కనీసం ఇప్పుడైనా రండి, లేకపోతే మీకే మంచిది కాదు. మీ బదులుగా రిజర్వ్లో ఉన్న వ్యక్తి వస్తున్నాడు. విసుగ్గా చెప్పాను. నేను రిటైర్ అయ్యాను, రాతపూర్వకంగా ఇచ్చాను. ఎంత చెప్పినా ఇట్లా కాల్ చేస్తే ఏం చెప్పేది? సారీ సార్, ఏదో పొరపాటు జరిగి ఉంటుంది. ఏసీఓ ఫోన్ పెట్టేశాడు.
పోలింగ్ అయిపోయింది. ఉద్యోగస్తులు తమ విధుల్లో చేరుతున్నారు. సమయం ఉదయం పదకొండు గంటలు కావస్తుంది. నేను వాలు కుర్చీలో పడుకొని హామ్లెట్ చదువుకుంటున్నాను. మళ్ళీ నేను పనిచేసిన కళాశాల నుండి ఫోను. అవతల ప్రిన్సిపాల్ ఫోన్ చేశాడు. సార్ అని చెప్పండి సార్, ఎలక్షన్ డ్యూటీకి హాజరు కాలేదని సస్పెన్షన్ ఆర్డర్. నేను తెల్లబోయాను. క్షణం అర్థం కాలేదు. పెద్దగా పిచ్చిగా నవ్వసాగాను. చేతిలో ఫోన్ జారిపోయింది. మా ఆవిడ వచ్చి బిత్తరపోతూ చూస్తుంది. నేను నవ్వుతూ వాలు కుర్చీ పైన ఒరిగాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.